అందుకని 22, అది క్రీస్తు యేసులందరి విశ్వాసం మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు కాబట్టి
24 కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
నమ్మువారు ఆయన క్రీస్తు యేసునందు విమోచన ఉచితముగా నీతిమంతులని తీర్చబడు.
25 పూర్వము చేసిన పాపములను దేవుడు తన ఒరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని.
పూర్వము ఉపేక్షించి ఆయన తన నీతిని కనవర్చవలెనని క్రీస్తు
చాలండి. పూర్వము చేసిన పాపము వలన, ఏమండి వినాలా, పూర్వము చేసిన పాపము వలన దేవుడు ఏం చేశాడంట? తన యొక్క దయగలిగిన మనసుతో ఆ పాపములు ఏం చేశాడంట? తొలగించాడు, తీసివేశాడు. పాపము నుండి మనం విమోచించబడ్డాం. కానీ అపవాది చేసే పని ఏంటి? నీకు అర్థమై కొంత, అర్థం కాక కొంత నిన్ను అదే పాపములోనికి తీసుకొని పోతున్నాడు. అంటే నిన్ను తీసుకొని పోతున్నాడు అనంలోనే ఒకవేళ బాధపడేవు, యేసునే తీసుకొని వెళ్ళాడు. తెలుసా ఈ విషయం? గుర్తుందా? యేసునే ఎక్కడికి తీసుకొని వెళ్ళాడు? కొండ మీదకి తీసుకెళ్ళి యేసునే దూకమన్నాడు. అంటే ఇంక యేసు కంటే ఇక్కడ గొప్పవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అనుకునేది నా దగ్గర నుంచి మీ దాకా ఎవరో కూడా గొప్పవాళ్ళు లేరు. సో కాబట్టి పూర్వ పాపంలో నువ్వు తొందరగా పడిపోవటానికి అనేకమైన అవకాశాలు ఉన్నాయి నీ చుట్టూ. నువ్వు దానికి స్థానం కల్పిస్తున్నావు. కల్పించినప్పుడు ఏమవుద్ది? అటువైపుగా తీసుకొని పోతుంది. యేసు మహనీయుడు కాబట్టి దాన్ని నుంచి తప్పించుకున్నాడు. మనం మహనీయులం కాలేకపోతున్నాం కాబట్టి నా అవసరాల్లో నేను, నా అవసరాలను బట్టి నేను, నీ అవసరాలను బట్టి నీవు, నాకు అనుకూలంగా డైలాగులు, నీకు అనుకూలంగా డైలాగులు కోరికన వాడుకుంటాం. సో కాబట్టి పాపము ఈజీగా వస్తుంది, నీతి అనుకున్నంత తొందరగా రాదు. మంచివాళ్ళు అనిపించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. కానీ మనం వ్యక్తిత్వాన్ని బయట పెట్టుకునేటప్పుడు అది 2 నిమిషాల్లో పోతుంది. సో కాబట్టి మనము మన పాపములను తండ్రి క్రీస్తు వలన క్షమించాడు కాబట్టి ఆ పాపముల జోలికి మరలా వెళ్ళబాక. అది డబ్బు విషయమే కానీ, వారవలేనితనమే కానీ, లేకపోతే నా పర్సనల్ విషయాలను బట్టి కానీ నువ్వు చేస్తావు. నేను ఏదో పని మీద ఉన్నా, నేను పని మీద ఉన్నా, నేను రాలేను. నువ్వెందుకు రావు, నువ్వెందుకు కూర్చోవాలంటే నన్ను ప్రశ్నించే పరిస్థితి కాదు అది. నాకు అవకాశం ఉంటే నేనే వస్తాను. అంటే పరిస్థితులు ఏం చేస్తాయంటే మనల్ని, డబ్బు పరిస్థితులు కానీ, మన వ్యక్తిగత పర్సనల్ పరిస్థితులు కానీ, లేదా లోకంలో ఉన్న పరిస్థితులు కానీ, నీకు పంట పండనప్పుడు ఎదురయ్యే పరిస్థితులు కానీ, పండిన పంటకు ఏదన్నా ఇట్నే మబ్బు పట్టినప్పుడు, లేకపోతే ఇలాంటివి ఏంది, అట్లాంటప్పుడు ఏమైంది, మనం దేవుని మీద ఇసుక్కుంటాం. అలాంటప్పుడు కానీ, ఏదైనా వ్యాధులు వచ్చి మనము ఆసుపత్రి పాలైనప్పుడు కానీ, ఇలాంటప్పుడు దేవుణ్ణి నమ్మటం కంటే కూడా దేవుని మీద మనము ఇసుక్కోవటం, మన చుట్టూ అనుకూలించని అంటే మనకు అనుకూలించని పరిస్థితులు, మన చుట్టూ మనకు అనుకూలించని పరిస్థితులు పాపములోనికి తీసుకొని పోతాయి. కాబట్టి దేవుడు అవి క్షమించాడు ఒకసారి మనకు ప్రభు ద్వారా. మనము తరువాత వాటి జోలి పోకుండా ఉండాలి. అదే ఇక్కడ చెప్తున్నాడు ఆయన. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నాము. 25, పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఒరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని.
ఆయన తన నీతిని
26 చదువమ్మా.
క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా
క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
బయలుపరిచెను.
ఎలా బయలుపరిచారంట? కరుణాధారముగా. అంటే క్రీస్తు రక్తమును కరుణాధారముగా మనకిచ్చాడు. అందుకనే క్రీస్తు రక్తములో మనము కడగబడిన వాళ్ళము. ఏమ్మా కొద్దిగా చూడమ్మా, రక్తము వలన మనం కడగబడిన వాళ్ళం కాబట్టి ఇది ఒక కుటుంబం. ఇది ఒక కుటుంబం. అనేక మార్గాలలో నుండి వచ్చిన వాళ్ళం మనం, అనేక పరిస్థితుల నుండి వచ్చిన వాళ్ళం మనం. ఇక్కడికి రాగలిగింది, ఈడకి చేర్చగలిగింది ఎవరు అంటే క్రీస్తు రక్తం. యేసు రక్తములో నువ్వు కడగబడ్డావా? అవును, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన రక్తంలో కడగబడ్డారు. సో కాబట్టి నా దగ్గర నుంచి మనం అంతా క్రీస్తు రక్తంలో కడగబడి ఒక చోటకు వచ్చాం మనం. ఒక చోటకు వచ్చినప్పుడు క్రీస్తును మనం అర్థం చేసుకుంటే అప్పుడు నీకు పరిశుద్ధాత్మ వారు అర్థమవుతారు. పరిశుద్ధాత్మ వారు నీకు అర్థమైతే నీకు సేవకుడు ఏదైతే ఇక్కడ బోధిస్తున్నాడో అది అర్థమైంది. సేవకుడు జీవితం కూడా మీకు అర్థమవుతుంది.
ఈ రక్తము నీలో పనిచేయనప్పుడు, ఈ రక్తము నా మీద పనిచేయనప్పుడు, ఈ రక్తానికి మనం లోబడినప్పుడు, ఈ రక్తాన్ని మనం గుర్తు చేసుకోనప్పుడు ఇక లోకంలో ఏం జరగదు. సో కాబట్టి అందరం క్రీస్తు రక్తంలో కడగబడ్డాం కాబట్టి, క్రీస్తు రక్తం మనల్ని అందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చింది కాబట్టి, ఇది దేవుని సన్నిధి, ఇది దేవుని ఇల్లు. దేవుని ఇంటిలోనికి ఆయా మార్గాల్లో ఉన్న మనల్ని క్రీస్తు తన శిలువ ద్వారా మనల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఏమండి? కాబట్టి మనము క్రీస్తు రక్తాన్ని గుర్తు చేసుకోవాలి. యేసు నీ కొరకు ఏం చేశాడన్నది గుర్తు చేసుకోవాలి. ఏమండి? తర్వాత వచ్చిన చదువమ్మా 20,
దేవుడిప్పటి కాలమునందు
రెండవ 20, 26. కరుణాధారముగా బయలుపరచను.
దేవుడిప్పటికీ దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవారిని నీతిమంతునిగా తీర్చువాడై ఉండుటకు ఆయన అలాగు
దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసు యందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడనై ఉండుటకు ఆయన అలాగూ చేసి.
చేసి.
యేసునందు ఉన్న వాళ్ళని దేవుడు నీతిమంతులుగా చేస్తున్నాడు. ఇక్కడ కూర్చున్న మనం అంతా కూడా యేసునందు ఉండాలి. ఇక తర్వాత దేని యందు కూడా ఉండరాదు. మనకు అన్నీ కావాలి, మనకు అన్నీ కావాలి, కానీ హైలైట్ యేసు ఉండాలి. మనకు డబ్బు కావాలి, మనకు ఆరోగ్యం కావాలి, మనకు మనసులో నెమ్మది కావాలి, మన కుటుంబ అభివృద్ధి కావాలి. అందరం కలిసి దేవుని సన్నిధిలో ఉండాలి. ఇదంతా చేయగలిగింది యేసు మాత్రమే. సో కాబట్టి భవిష్యత్తు ఉన్నవాళ్ళు ఇది ఆలోచించండి. సంఘములో భవిష్యత్తు ఉండాలని కోరుకో. యేసు రక్తములో ఆయన రక్తాన్ని గుర్తు చేసుకునే వాళ్ళు సంఘం యొక్క భవిష్యత్తును చూసుకుంటారు. అంటే ఈ సహవాసములో నాకు భవిష్యత్తు ఉంది, ఈ సహవాసములో నేను ఉండాలి, నా తర్వాత నా పిల్లలు ఉండాలి అనేది భవిష్యత్తు. ఈ సహవాసం యొక్క ఆశీర్వాదం నా తర్వాత నా పిల్లలకు కూడా ఉంది. మొర్దెకై చెప్పాను కదా ఆయన చరిత్ర, ఇవన్నీ గుర్తుపెట్టుకునే ఓపుకుంటేనే కదా. మొర్దెకై తన ఆలోచనలో దేవుని విషయంలో దూరంగా వేశాడు.
ఆ పూటకు తన కాలం వెళ్ళబుచ్చుకునే కార్యక్రమం కాకుండా తనతో పాటు తన జాతిని కూడా కాపాడాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో మొర్దెకై ఎస్తేరుకి నేర్పించాల్సిన వినయం, నేర్పించాల్సిన జ్ఞానం, తగ్గింపు ప్రతిదీ నేర్పాడు. ఆమెకు అన్నం పెట్టుకుంటా, ఆమెను సాదుకుంటా, ఆమెను పెంచుకుంటా, ఆమెకు భవిష్యత్తు ఎలా నేర్పించాడంటే, నీ ద్వారా ఈ జాతి ప్రజలే రక్షించబడాలి. వాళ్ళు ఒక రాజు చేతిలో ఉన్నారు, వాళ్ళు ఒక బానిసలుగా ఉన్నారు, వాళ్ళు సంవత్సరాల తరబడి కన్నీళ్లు విడిచే ప్రజలుగా ఉన్నారు. కాబట్టి నీ ద్వారా ఆ జాతి అంతటినీ కూడా బయటికి తీసుకురావాలి, వాళ్ళని స్వేచ్ఛలుగా మార్చాలి. భవిష్యత్తు అంటారు దాన్ని, దూరపు అంచెలు వేసుకోవాలి. ఇక్కడ ఒక సేవకుడుగా యేసుక్రీస్తు చెప్పిన సంగతులే నాకు గుర్తొస్తున్నాయి. అవి నీకు ఒకవేళ బాధ కలిగించవచ్చాము, కానీ నాకు గుర్తొచ్చినవి నేను చెప్పాలి. యేసు మాటలు. యేసుని అనేక మంది వెంబడిస్తున్నారు. యేసుని అనేక మంది వెంబడించేటప్పుడు, రొట్టెలు పెట్టేటప్పుడు ఆనందంగా ఉంది, చేపలు పంచేటప్పుడు ఆనందంగా ఉంది ప్రజలకి. కొండ మీద రొట్టెలు పెట్టాడు కదా, రొట్టెలు తినేటప్పుడు ఏమనిపించింది వాళ్ళకి? చాలా ఆనందంగా ఉంది. కుంటి వాళ్ళని గుడ్డి వాళ్ళని బాగు చేసేటప్పుడు ఏమైపోయింది? చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు ఏదైతే ప్రేమించుకుంటున్నారో దాన్ని విడిచిపెట్టాలి. తర్వాత నా నుంచి మీకేం ఉండదు ఉపయోగం, నేను నా వల్ల మీకు ఏ లాభాలు రావు, మీరు మీకున్నదంతా కూడా ఇచ్చేసి పరలోకంలో దాచిపెట్టుకోండి. ఏం చెప్పాడు లూకాసువార్త 18 అధ్యాయంలో? నీవు నీ తల్లిని తండ్రిని సన్మానిస్తున్నావా? మరి చేయొద్దన్న తప్పులు, వ్యభిచారం, దొంగతనం, పాపం చేయకుండా ఉంటున్నావు. ఓ ఇవి నేను ఎప్పటి నుంచి చేయట్లేదు అన్నాడు. ఏమా చెప్ప, తెలిసిన వాడు మాట్లాడినా. నేను బాల్యం నుంచే ఈ తప్పులు చేయకుండా బతుకుతున్నా. అయితే అప్పుడు ఈ ప్రభు ఏమన్నాడు? నీకు ఒకటి కొదువుగా ఉంది. ఏంటది? నీకు ఎంత ఆస్తి ఉందో దాన్ని అమ్మి ఆ చుట్టుపక్కల ఉన్న పేదలకు ఇచ్చి, నీకు ఇక్కడ లేకపోవచ్చు కానీ ఎక్కడ ఉంటుందని చెప్పాడు. మాట్లాడినమ్మా, అది నచ్చేదన్న అతనికి నచ్చిందా? వెళ్ళాడా? అమ్మాడా? యేసు చెప్పిందే నచ్చలా. అంటే యేసు చెప్పింది నచ్చలేదు ఒకటి, నచ్చలేదు అనే దానికంటే యేసు చెప్పిన పరలోకపు మర్మం అతని జీవితానికి అర్థం కాదు, అతనికి అర్థం కాదు. నీకు నిత్య జీవం ఇస్తాను, ఆ ఉన్నాయి అమ్మేసి నీకు నిత్య జీవం దక్కుతుంది. మళ్ళీ నీకు ఆస్తి ఎక్కడ దక్కుతుంది?
అక్కడ దక్కుతుంది, పరలోకంలో దాచిపెట్టుకోండి. అసలు వాస్తవం చెప్పాలంటే ఆ విషయాలన్నీ మొన్న చెప్పినవన్నీ ఆ అధ్యాయం నుంచే వచ్చినాయి. పరలోకంలో దాచుకుంటారు, ఏదైనా చేయండి మంచిగా ఉపయోగపడుతుందని ఆ లూకాసువార్త నుంచే అవన్నీ అసలు వచ్చింది. వాస్తవం చెప్పాలంటే ఆ అధ్యాయం ఏదైతే వచ్చిందో అదే వస్తుంది తప్ప ఇంకా నేను వేరేది ఏం చెప్పను అసలు. నాకు మిగతా గుర్తుండవు. అక్కడ ఏముందో ఆ లైన్ వస్తుంటాను నేను. ఆ రోజు కూడా ఆ పరలోకం గురించి చెప్పే, ఇప్పుడు ఏదైనా అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంది, మీరు చేస్తే మీరు పరలోక సంబంధమైన ఆస్తి ఇది, మంచిగా పని చేసుకోవచ్చు. ఏదన్నా అతను వస్తే అవకాశం ఉండి ముందుకు వస్తే, అతను లచ్చ అడిగితే లచ్చ ఇస్తాం, ఏంటి ఇవ్వం కదా. నా టార్గెట్ నాకుంది అక్కడ, దానికి వస్తే చూద్దాం, రాకపోతే ఇంకొక పని ఏం చేయాలో చూస్తాను. నేను మాట కూడా ఇచ్చాను, ఆ డబ్బులను అయితే నేనున్న బాధలకి ఖర్చులకి నేను తీసుకుంటానమ్మా, నేను ఇబ్బందుల్లో ఉన్నా, నేనేం అనలేదు కదా. ఎందుకంటే ఎవి వాడుకోవాలో ఏవి వాడుకోకూడదో నాకు అవగాహన ఉంది. ఆ విషయాలు చెప్పాను నేను. అది కొంతమందికి, అందరికీ అర్థం కాలేదు, కొంతమందికి అర్థం. సో కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్న విషయాలు అవి మనము దయచేసి అర్థం చేసుకునేదానికి ప్రతి హృదయం కూడా ముందుకు రావాలని తెలియజేస్తున్నాను. అప్పుడు ఈ సహవాసములో మనము కొంచెం దూరంగా ఆలోచించుకొని నీ తర్వాత నీ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఆలోచించుకొని మనం ఇక్కడ ముందుకు కొనసాగాలని తెలియజేస్తున్నాం. ఏదో నేను వచ్చాను, నేను చేసేది చేస్తున్నాను అని నీవు నీ వరకే చూసుకోవద్దు అంటున్నాను. నీ వరకే చూసుకోవద్దు అది. సో కాబట్టి ఇక్కడ పిల్లల భవిష్యత్తును చూసుకున్న వాళ్ళు మాత్రమే దేవుని కుటుంబంలో ఉన్నతంగా ముందుకు కొనసాగుతారు. నువ్వు ఉండాలి, నీ పిల్లలు. ఏమా తర్వాత మాట చదువు 27.
కాబట్టి అతిశయ కారణం ఎక్కడా?
కాబట్టి అతిశయ కారణం ఎక్కడా?
అది కొట్టివేయబడును.
అది కొట్టివేయబడిను.
ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడును.
ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడిను?
క్రియ న్యాయమును బట్టి కాదా?
క్రియ న్యాయమును బట్టా కాదా?
విశ్వాసం న్యాయమును బట్టి కాగా
విశ్వాసమును బట్టా కాదా? ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలన మనుషులు నీతిమంతులుగా తీర్చబడుతున్నారని ఎంచుచున్నాము.
విశ్వాసం వలన దేవుడు యూదులను
విశ్వాసం వలన ఏమవుతున్నారంట? మనుషులు నీతిమంతులుగా అవరు. విశ్వాసం మూలముగా మనుషులు నీతిమంతులుగా తీర్చబడతారు. విశ్వాసం కావాలి. మనమేమనుకుంటాం? మన గొప్పెళ్ళు ఇప్పితే మంచోళ్ళం అనుకుంటాం, మంచి వాళ్ళం అయిపోతాం. ఎందుకంటే డబ్బు సంబంధమైనటువంటి పరిస్థితులు కదా, ఇవి ఇప్పితే చాలు నేను మంచోడుగా ఉంటాను అనుకుంటాం. అది మూడో స్థానం.
నువ్వు ఇస్తావు, నువ్వు ఏది ఇస్తే అదే వాస్తవం బైబిల్లో. కాబట్టి కొంచెంగా విత్తువాడు కొంచెంగా పొందుకును, విస్తారంగా విత్తువాడు విస్తారంగా పొందుకుని బైబిల్లో ఉంది. నీ విత్తే సంబంధం గురించి నాకెందుకు? సో కాబట్టి మనకి విశ్వాస సంబంధమైన జీవితమే దూరదృష్టిని పుట్టించుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరి హృదయాల్లో పుట్టాల్సింది విశ్వాసం. విశ్వాసం ఉన్న మనిషికి వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దేని గురించి, బయట విషయాల గురించి, కష్టాల గురించి, బాధల గురించి విశ్వాసం ఉంటే చాలు సంగమునకు. నీ కుటుంబ అవసరమైనా తీరిపోద్ది, నా కుటుంబ అవసరమైనా తీరిపోద్ది. కాబట్టి విశ్వాసం అనేది ప్రతి హృదయంలో కూడా మంచిది. మీరేమనుకుంటారంటే, నేను ఈరోజు కొంత ఆఫరింగ్ తెచ్చాగా, తెచ్చి విశ్వాసం లేకుండా తెచ్చాను నేను. అది నువ్వు 10,000 తీసుకురా, 10 రూపాయలే తీసుకురా, అంతకంటే ఎక్కువైనా తీసుకురా, నేను ఈ పట్టుకొచ్చానంటే నాకు విశ్వాసం లేకుండా తెచ్చుకున్నాను నేను అనుకుంటాను. విశ్వాసం దూరదృష్టిని కల్పించుద్ది. ఇవి తెచ్చినవి నువ్వు ఎంత కోసం ఎంత ఇత్తుకున్నావో నీకు అంత ఇచ్చుద్ది. అందుకని ఒకే మనిషిలో ఈ క్రియ జరగాలి. విశ్వాసముతో దూరదృష్టి ఉండాలి. నీ గుప్పెళ్ళు ఇప్పుకొని దేవుని దగ్గర మరలా నువ్వు పొందుకునే మార్గం ఉండాలి. ఈ ఇచ్చేదే విశ్వాసం, ఇదే ఇక నాకు భవిష్యత్తు అనుకోబాకు. ఇది ఎల్లకాలం నువ్వు. ఇంకొక మాట, మన జీవితానికి గ్యారంటీ ఉందా? మన ఊపిరికి సూర్తి ఉందా? లేదు. అలాగే నీ గుప్పెళ్ళకు కూడా సూర్తి లేదు. కానీ గుప్పెడ పని చేయకపోయినా విశ్వాసం పనిచేసింది. గుప్పెడ ఆగిపోవచ్చు, కానీ విశ్వాసం అనేది నువ్వు ఉన్నంతకాలం సహవాసంలో కొనసాగుద్ది. ఇవి నా బోధనలు, నేను నేర్చుకున్న జ్ఞానం అన్నమాట. సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని, విశ్వాసం ఉన్న మనిషి ఏదన్నా ఉంటే పర్సనల్గా నాతో సంప్రదించి ఫోన్ చేయి, నాకు ఫోన్ చేయి, నాతో మాట్లాడు.
అంతే కదా. అది సహవాసం. మనం ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకునే సహవాసం. కాబట్టి క్రీస్తు కోరుకుంటుంది అది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. 133 అమ్మా, 133 ఒకసారి చూడండి. విశ్వాసం ఉన్న వాళ్ళు దీనిలో పాల్గొంటారు. ఇప్పుడు నేను చూపించే రెఫరెన్స్లో 133 మొదట వచనం చదవనమ్మా. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. పెద్దగా చదవండమ్మా.
కీర్తనలు.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత అది. ఈ విశ్వాసం ఉన్న వాళ్ళని ఐక్యతలోనికి తీసుకెళ్తాం. కాబట్టి ఐక్యతగా లేకుండా ఉంటున్నామంటే విశ్వాసంలో లోపం ఉందా? అయితే దాన్ని సరి చేసుకోవటం ఈ వచనం ద్వారా మంచిది. మనం విశ్వాసం కలిగి ఉండి ఐక్యతగా ఉండటం అనేది మంచిది. నెక్స్ట్,
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
అన్ని జనులకు దేవుడు కాడా?
అన్ని జనులకు దేవుడు కాడా?
అవును, అన్ని జనులు దేవుడే, దేవుడే.
అవును, అన్ని జనులకును అది. ఇందాక నేనేం చెప్పాను? ఇప్పుడు నేను ప్రార్థన చేస్తేనే నీ పొలం పండుద్ది అని అంటే మరి వీళ్ళదేంది పరిస్థితి? ఊళ్ళో ఉన్న వాళ్ళే, దేశం వాళ్ళందరికీ నేను పోయి చేసి వస్తున్నానా అంటే ఈ భూమి ఇచ్చింది దేవుడు కాదా? వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళు ఏరేదేదన్నా నమ్ముకోవచ్చు, అది వేరే విషయం. కానీ అందరూ యేసుక్రీస్తునే నమ్మిలేరుగా కదా. కాబట్టి నీకు దేవుడైనంత మాత్రాన అవతల నమ్మని వ్యక్తికి దేవుడు కాడా? ఆయన భూమిని సమానంగా పండమని ఇచ్చాడు. నేను వస్తేనే, నేను కాలు పెడితేనే అనేది అది వ్యక్తిగతంగా వాళ్ళు డిస్కషన్ చేసుకోవటం అనేది కూడా నాకు బాధ వేసింది. నేను వస్తేనే ఏది పండిద్దని లేదు, బైబిల్లో లేదు. కాబట్టి నా చెయ్యి మంచిది బొంచిది అని చెప్పుకుంటారంట అక్కడక్కడ. నేను అది కూడా చెప్పాను, నా చెయ్యి ఏమీ లేదు, నీ చెయ్యి లాంటిదే నా చెయ్యి. కాకపోతే ఒక క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది ప్రవర్తన. నా ప్రవర్తన అర్థం చేసుకున్న వాళ్ళు అయితే నా ప్రసంగాలు కూడా అర్థమవుతాయి. నా ప్రవర్తన అర్థం చేసుకోలేకపోతే నా ప్రసంగాలు కూడా అర్థం కావు. అంతే కదా. కొడుకైనా కూతురైనా అమ్మాయి ప్రవర్తన మంచిదనుకో, కొట్టుకాడమ్మా 50 రూపాయలు అప్పు అయిందంటే ఏం చేస్తారు తల్లిదండ్రులు? ఏం చేస్తారు? నమ్ముతారు. ఈ ఇంట్లోనే ఆ కొడుకో కూతురు ఇంట్లోనే ఒక 100 నూగుతున్నాడు అనుకో, ఆ తల్లిదండ్రులు గమనించి చూశారనుకో, అమ్మా కొట్టుకాడు 200 రాపిచ్చాను నమ్ముతారా? ఏ తల్లి అని ఏ తండ్రి అని నమ్ముద్దా? క్యారెక్టర్ని బట్టి తేలిపోతుంది. నేను ఇప్పుడు వరకు వాదించింది ఏంటంటే నా క్యారెక్టర్ మీరు ఇంకేం అర్థం చేసుకున్నారు?
నేను ఇన్ని సంవత్సరాలుగా నన్ను నేను నిలబెట్టుకున్నది నీకేం అర్థమైంది, నన్ను అర్థం చేసుకోరా అనేది నేను మిమ్మల్ని, మీరు చెప్పేది మీరు చెప్పారు, నేను చెప్పేది కూడా ఇప్పుడు దాకా ఏంటంటే నేను ఏ విధమైనటువంటి లోపం లేని వాడిగా ఉన్నాను కదా. ప్రారంభం నుంచి క్రీస్తు కొరకు నేను సమర్పించబడ్డప్పుడు ఆయనకి ఏ విధంగా ఉండి పూజ చేస్తే, ఆయన ద్వారా తండ్రిని ఎలా ఆరాధిస్తే, ఆయన నా ఆరాధనని మీకోసం ఏదైనా నేను ప్రార్థన చేసినా నాకు ఇంకొక విషయం ఏం తెలుసా, నేను గుంటూరు వెళ్ళేటప్పుడు చేసిన పని ఏందో ఒకసారి చెప్తారా? ఇక్కడే చేశాను దేవాలయంలో. ఏం చేశాను చెప్పమ్మా, ఇట్లాంటివి చెప్పమాకండి. ఏం చేపించాను నేను? మీకు మించిన గొప్పవాళ్ళు నాకెవరు లేరు. ఏం ఎక్కదా బుర్రకి? లేదా బుర్ర లేదు, జ్ఞానం లేదా, ఆలోచించరా? నా ఆవేదన వినరా? మీకు మించిన గొప్పవాళ్ళు నాకు లేరు, మీరు చేయండి, నేను పోయి నేనుండే ఆ నెలలు పూర్తి చేసుకొని వస్తాను. మీ చేత చేయించుకొని పోయాను. నిన్ను నువ్వు ఊహించుకో, అసలు నా గురించి చేసే వ్యక్తివా చేయని వ్యక్తివా అని నీ జీవితాన్ని నువ్వు ప్రశ్న వేసుకో. ఏంది మీరు చేస్తే నేను చేయించుకొని పోవాలా, పాండి పాండి అనాలా లేదా? కానీ నేనేమంటున్నాను, మీ చేత చేయించుకొని వెళ్ళా. ఇది కూడా అర్థం చేసుకోరా? నన్ను నేను ఎంత తగ్గించుకుంటున్నాను తెలుసా? ఇక్కడ నాదంటూ ఏమీ లేదంటున్నానంటే మీ మనసు యేసు వైపు తిప్పుతున్నా.